కోడెక్స్ సాసున్ అనే హిబ్రూ బైబిల్ ప్రపంచంలోనే అతి పురాతనమైన బైబిళ్లలో ఒకటి. పదకొండు వందల ఏళ్ల నాటి ఈ బైబిల్ను అమెరికాలోని న్యూయార్క్లో అమ్మకానికి పెడితే మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ధర పలికింది. చేతితో రాసిన ఈ బైబిల్ వేలంలో ప్రపంచంలోనే అత్యధిక ధర పలికిన రాతపత్రుల్లో ఒకటిగా నిలిచిందని నిర్వాహకులు అంటున్నారు.
అమెరికాలోని న్యూయార్క్లో పదకొండు వందల ఏళ్ల నాటి హిబ్రూ బైబిల్ వేలంలో దాదాపు మూడు వందల పదమూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలకు అమ్ముడైంది. చేతితో రాసిన ఈ బైబిల్ ప్రపంచంలోని అత్యంత పురాతన బైబిళ్లలో ఒకటిగా ఖ్యాతినార్జించింది. కోడెక్స్ సాసూన్ అనే ఈ హిబ్రూ బైబిల్ను రొమేనియాలోని మాజీ యుఎస్ రాయబారి ఆల్ఫ్రెడ్ హెచ్ మోసెస్ కొనుగోలు చేశారు. ఏఎన్యు మ్యూజియం అమెరికా స్నేహితుల తరపున ఆయన దీనిని కొనుగోలు చేశారు. ఇజ్రాయెల్ టెల్ అవీవ్లోని ఏఎన్యు మ్యూజియం ఆఫ్ జూయిష్ పీపుల్కు ఈ బైబిల్ను విరాళంగా ఇచ్చారు. వేలానికి ముందు ప్రపంచ పర్యటనలో భాగంగా గత మార్చిలో ఏఎన్యు మ్యూజియంలో ఈ బైబిల్ను ప్రదర్శనకు ఉంచారు. వేలంలో అత్యధిక